మాట్లాడకండి ఇష్టం వచ్చిన మాట్లాడద్దు ఆ ఎరువుల గురించి మేము అబద్దాలు ఆడుతున్నామని వాళ్ళు పడితే చెప్పేస్తున్నారు రోడ్డు మీదకి రావడానికి నాకట టాపిక్ అట అవును మేము నువ్వు ఎంత మంది తెలిసి కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే అవ్వచ్చు అరవై శాతం మంది కూడా నువ్వు ఎవరు తిరిగి రోడ్డు మీద రావడానికి మేము ఏదో తెట్టుకొని వస్తున్నాము స్క్రిప్ట్ ఇచ్చావని కరెక్ట్ గా ఇమ్మని చెప్పి లేదా స్క్రిప్ట్ జాతర చదువు ఇచ్చిన స్క్రిప్ట్ కరెక్ట్ గా ప్రజెంట్ చేస్తే పర్వాలేదు లేదా స్క్రిప్ట్ ఎవరు రాంగ్ ఇస్తున్నారో నువ్వు వచ్చాక ఎక్కడ మర్చిపోతున్నావో మాకు అర్థం అవ్వట్లే పదిహేను నెలలైంది గెలిచి పదిహేను ఇంకా గత ప్రభుత్వం గత పాలకులు గత ప్రభుత్వం గత పాలకులేనా మీకేం చేత కదా మీకేం రాదా ఎప్పటికైనా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ మీద దృష్టి పెట్టండి మా మీద విమర్శలు ఆపేసి ఇప్పుడు నేపాల్లో జరిగే సంఘటనకి గత వైసీపీ పాలకులు ఏం చేస్తారు గత వైసీపీ పాలకులు ఏం మాట్లాడలేదు అని అంటుంది ఆవిడ దీనికి ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు జరిగిన సంఘటన గత వైసీపీ పాలకులు ఎలా స్పందిస్తారు ఇప్పుడు వైసీపీ నాయకులు అంటే ఒక అర్థం ఉంది గత వైసీపీ పాలకులేండి నవ్వుతున్నారు ఈవిడికా ఓట్లేసింది ఈవిడికా గెలిపించింది అని నవ్వుతున్నారు మాట్లాడడం నేర్చుకోండి డబడబడబ డబా అరిసేయడం కాదు ఆవేశంతో వేసంతో కాదు ఏది పడితే మాట్లాడడం కాదు సబ్జెక్టు మాట్లాడండి ఏది